ఆలోచించండి మీ దగ్గర ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు మీ దగ్గర ఉంటే ఎవరైనా దానిలో పది రూపాయలు దమతలం చేస్తే మీరు ఆగ్రహంతో ఊగిపోతారా లేదా ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలతో ఆ పది రూపాయలు దమతలం చేసిన వాని కొరకు ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు ఖర్చు చేసి ప్రతీకారం తీర్చుకుంటారా లేదా పది రూపాయలే కదా మిగిలిన ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై ఇంకా నా దగ్గరే ఉన్నాయి అని జీవితాన్ని ఆనందంగా ముందుకు తీసుకుని వెళ్తారా పది రూపాయల కోసం పర్యంతం కదా మిగిలిన ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలతో జీవితాన్ని ఆనందంగా ముందుకు తీసుకుని చెప్పగానో తప్పుగానో మన వెనుకో మాట్లాడితే మిగిలిన ఎనభై సెకండ్లు నెమ్మది లేకుండా కోపంతో ఊగిపోతాం బాధతో కుంగిపోతాం పది సెకండ్లు ఎవరో మనల్ని మన మనసులు నొప్పించారని ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై సెకండ్లు బాధపడుతూ ఏడుస్తూ మనము చేరుకోవాల్సిన లక్ష్యాన్ని మరచి వేదనతో నిర్లక్ష్యం చేస్తాం పది సెకండ్ల కోసం మిగిలిన రోజులో ఉండే ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై సెకండ్లు దుఃఖంతో ఉంచకండి ధారీర్యంతో ముందుకు సాగండి దేవుని వాకిగా చెబుతుంది మొదటి ఏడులో దేవుడు మిమ్మల్ని కూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత ఆయన మీద వేడి కృంగిపోని హృదయానిచ్చే దేవునికి స్తోత్రం